Jangareddygudem పట్టణంలో నడిబొడ్డున విజయదుర్గ అమ్మవారి వీధిలో వెంచేసి ఉన్న శ్రీ పంచభూత మరకతలింగేశ్వర సహిత శ్రీచక్ర సమన్విత శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి దేవాలయం నందు ఆలయ శాశ్వత కమిటీ ప్రధాన కార్యదర్శి మాడ రామ్మోహన్ రావు అధ్యక్షతన ఆలయ ప్రధాన అర్చకులు సుదర్శనం వేణుగోపాలాచార్యుల ఆధ్వర్యంలో మహాశివరాత్రి పురస్కరించుకుని శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. తొలుత పల్లకి సేవ చేశారు. అనంతరం రాత్రి ఎనిమిది గంటల నుండి పంచభూత మరకత శివలింగం విగ్రహదాత కందులపాటి శ్రీనివాసరావు వరలక్ష్మి దంపతులచే అత్యంత వైభవోపేతంగా శివపార్వతుల కళ్యాణం జరిపారు. అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేసి కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం ఆలయ ప్రాంగణం నందు ఏర్పాటు చేసిన అల్పాహారాన్ని అధిక సంఖ్యలో భక్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు Chinni Ramasatyanarayana, R and B department divisional engineer అధికారి హరికృష్ణలు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ శాశ్వత కమిటీ ట్రెజరర్ మారిశెట్టి అంజన్ కుమార్, సభ్యులు గుడిమెట్ల సత్యనారాయణ, రాజ్ పురోహిత్ అశోక్, కర్పూరం తుకారం, ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గుడిమెట్ల యుగంధర్, ఉపాధ్యక్షులు వందనపు అప్పలరాజు, ఆలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఎర్రం ఉదయ్ కుమార్, ఆలయ మహిళా కమిటీ అధ్యక్షురాలు మానేపల్లి రోహిణి, ఉపాధ్యక్షురాలు చిన్ని జయలక్ష్మి, సభ్యులు జల్లిపల్లి శివకృష్ణ, వీరవల్లి శ్రీనివాసరావు, చిట్లూరి సాయి కిరణ్ పాల్గొన్నారు. అమ్మవారి వెండి చీరకు భక్తులు సహకరించాలని ఆలయ కమిటీ చైర్మన్ మారిశెట్టి రాధాకృష్ణ కోరారు.
అయ్యా.